పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులే ఓయమ్మ, మా ఇంట కురుసును ఆనందపు సిరులమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా పాప పుణ్యాలకు పరిహారము నీవు అమ్మా తులసమ్మ, పంచభూతాలలో పవిత్రతవు నీవు అమ్మా తులసమ్మ. శ్రీహరి మనసు తోసి మహిమలు పొందావు అమ్మా తులసమ్మ. భూలోక పారిజాతమై వెలిసినావు, ప్రతి ఇంటాడపడుచువై నిలిచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. గణపతి స్వామి కోపశాపం పొందావు అమ్మా తులసమ్మ, పడరాని కష్టాలను ఎన్నో పడినావు అమ్మా తులసమ్మ. తులసిగా మర జన్మవు ఎత్తినావు నీవు అమ్మా తులసమ్మ. అది పరశక్తిలా అంశమే నీది, నీవు లేని విష్ణుమూర్తి పూజకు ఫలమేమి? బృందా నువ్వు తులసిగా ధరణిలో పుట్టావు. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. తల్లిని దళములందు ఔషధ గుణముంటది అమ్మ తులసమ్మ, గుడిలో తీర్థమై మాకు మోక్షమిస్తివి అమ్మ తులసమ్మ. పన్నీరు నియమించిన పరిమళమే నీది అమ్మ తులసమ్మ. ప్రతిరోజు పూజించిన పుణ్యమే మాకు, నీ తోట చుట్టూరా ప్రదక్షిణలు చాలు, నిధి పరాధనతో బతుకులు వెలిగేను. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులే ఓయమ్మ, మా ఇంట కురుసును ఆనందపు సిరులమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలచే ప్రియ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలచే ప్రియ తులసి. వెలసిన నీకు మా ఇంట కలుములో వెలుగును కలకాలమ్ము, కొలిచిన మేను పులకరించును ఇలా ఈ మనువుకు అదే సార్థకము. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలచే ప్రియ తులసి. పరమ పావనము నీ నామం, మరి మరి తలచిన జరుగు శుభం. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమ్మై ఈ భువి నిలచే కొమ్మవు నీవు. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలచే ప్రియ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలచే ప్రియ తులసి. భక్తితో కొలచే ప్రియ తులసి. భక్తితో కొలిచే ప్రియ తులసి.